చేర్చుకోవడం పట్ల తన ఆవేదన వ్యక్తం చేశారు ఇన్నేండ్లు ఎవరి మీద కొట్లాడానో నాకు మాట కూడా చెప్పకుండా చేర్చుకున్నారు నా భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తుంది ఇప్పుడు పార్టీలో జరుగుతున్న పరిణామాలు చూసి కాంగ్రెస్ కార్యకర్తలు మనస్తాపానికి గురై బాధపడుతున్నారు ఉదయం పత్రికల్లో చూసి ఎమ్మెల్యే చేరిన వార్త తెలుసుకోవాల్సిన దుస్థితి వచ్చింది నలభై ఏళ్ల నా సీనియార్టీకి అధిష్టానం ఇచ్చే గౌరవం ఇదేనా ఇంకా నాకు ఈ పార్టీ ఎందుకు ఈ ఎమ్మెల్సీ పదవి ఎందుకు శాసనసభలో సంఖ్యాబలం పెంచుకోవడం కోసం ఏకపక్షంగా ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నామని చెబుతున్నారు కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల మనోభావాలు గౌరవించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదని అన్నారు అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైన వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆచిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత బాధతో ఉన్నట్టు పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినమో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు అసీలకు చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారాన్ని తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ శాసనసభ్యుల సంఖ్యా బలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా ఇస్తుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతుంది మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం

లేదా ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనట్లు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంపు వచ్చింది కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీగా ఉంటుందని చెప్పని నేను భావిస్తాను చెప్పాను దశాబ్ద కాలం తెలంగాణ రాష్టం ఏర్పడ్డప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా ఇక్కడ కేవలం శాసన సభలు సంఖ్యాబలం అని అటువంటి యొక్క భావనం చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు